మరి ఈతక్క కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి అవుట్ఫిట్ ఎలా ఉందో.
అయితే మేము తింటున్నాం.
Welcome back to our channel Mukkera's vlog. ఈరోజు ఏ వీడియో ఏందనుకుంటున్నారా? మేమైతే Jahangir బాబా దగ్గరికి వెళ్తున్నాం. అండ్ డే అంతా ఎలా ఎంజాయ్ చేస్తామో కూడా చేసేయండి. బాయ్. మమ్మల్ని ఎక్కడ కూర్చోండి గాయస్.
అది వీడియోలో పెడతారు బాబా.
అక్క ఈమె మా సోనక్క. ఈయన మా కామెంట్ సెక్షన్లో పెట్టండి అవుట్ఫిట్ ఎలా ఉందో. పోతున్నాం
Jahangir peer dargahకి.
గాయస్. మొన్న మీరు ఈమె ప్రాంక్ వీడియోలో చూసింది కదా, ఈమెనే బక్రా అయిందాడ గాయస్. ఈమె మా అక్క, ఇంకొక అక్క. వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతే మేము. Let's go. And ఎలా ట్రావెల్ చేస్తాం కూడా చూపెడుతున్నాం.
మది తరపున నే చెబుతున్నా, వదలను వదలను నిన్నెప్పుడు. ఎవరెవరెవరో ఏమనుకున్నా ఒకరికి ఒకరం మనమెప్పుడు. నువ్వు నా ఊపిరే వెతికేదెలా వదిలితే గుండెలో వెచ్చగా దాచాను కదా, అందుకే నా కళ్ళ ముందు నువ్వు లేని నిమిషమైన అదోరకం దిగులు మన అల్లరి చూడే గాలి.
నీకోసం
గైస్ మేమైతే లీచెస్ తీసుకున్నాం, ఫస్ట్ టైం తింటున్నాం ఇవి.
మీరు మీరు తింటే కింద కామెంట్ సెక్షన్ పెట్టండి. జై బోలో షేర్ బాబా. అయితే మేమైతే కమాండ్ లోపలికైతే ఎంటర్ అయిపోయినాం. మొత్తం చెట్లు చెట్లు ఉన్నాయి. మేమైతే దర్గాకి వెళ్తున్నాము, వచ్చేసినాం.
డాడీ పోదాం డాడీ.
కరెక్ట్ ఎగ్జిబిషన్ ముంగటనే తీసుకున్నాను.
సో గాయ్స్, ఈమెనైతే చున్నేసేసుకుంది.
వీడియో నార్మల్ వీడియో
అదే ఆల్రెడీ ఆన్లైన్ ఉంది.
చెల్ల కొడుతున్నావా ఇంకేంది? చూడండి ఈడ.
జర ఇక్కడ కొందరు
ఇగోండి
ఇక్కడ కూరగాయలు పుచ్చ పుచ్చడం.
ఇప్పుడు మొత్తం లోపలికి నడుచుకుంటా పోవాలి. ఇగో
అమ్మ
ఈయన మా బాబాయ్. గాయస్ ఈడ కుండలు అయితే మస్తు ఫేమస్. గాయస్ దర్శనం అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు అయితే మేము రూమ్కి వెళ్తున్నాం. సండే అయితే చాలా రష్ ఉంది, చాలా రష్ ఉంది గుడ్లా.
ఈవినింగ్ ఉంటారు దర్గాలో. అసలైన రష్ అంటే ఫ్రెండ్స్ చెప్పాలంటే చాలా రష్ ఉంది ఈరోజు సండే అనుకోని.
ఇక్కడ కూడా చాలా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఏంది ఇక్కడ షెడ్ అయితే తీసుకున్నాం దర్గా దగ్గర. సో అక్కడికి వెళ్తున్నాము. ఫుడ్ ఇక్కడ అంతా మొత్తం అరేంజ్ చేసుకొని ఇప్పుడు తిని చేసేసరికి ఈవినింగ్ కల్లా మేము ఏమేమి ఎంజాయ్మెంట్ చేస్తామో అన్నీ మేము మీకు చూపిస్తాం ఈ వీడియోలో.
ఇంటికి వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్ ఈ దర్గా దగ్గర ఇలా అరేంజ్మెంట్ చేస్తారు. హాయ్ అక్క. ఫ్రెండ్స్ ఈ దర్గా దగ్గర మాత్రం ఇలా అరేంజ్మెంట్ చేస్తారు. సో ఏంది అందరికీ ఒక్కొక్క పెద్ద కార్పెట్స్ అండ్ ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ.
ఒక్క పెద్ద ప్లేస్ ఇస్తారు. ఆ పెద్ద ప్లేస్ లో
ఫెసిలిటీస్, వాష్రూమ్స్, ఫ్యాన్స్, అందరికీ ప్రతి ఒక్కటి ఫెసిలిటీ అయితే ఉంటుంది.
ఒక్కొక్క ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క రూము. టూ పిల్లర్స్కి
ఇక్కడ మ్యాక్సిమం కుక్ చేసేది మాత్రం biryani. It's famous here.
Two పిల్లర్స్కి చూడండి.
మేమైతే ఇక్కడ తీసుకున్నాము. ఇది మా స్పేస్ అన్నమాట, మా రిలేటివ్స్ వీళ్ళందరూ. గైస్ మనం ఇక్కడ చూసినట్టయితే ఇది కంకణము, అక్కడే ఇస్తారు మనకి దర్గాలో. మనం ఏంది ఏదైనా మొక్కు ఉంటే కూడా తీసేసుకోవడానికి ఈ ఒక కొందరు మొక్కులు మొక్కితే దాన్ని తీసుకుంటారు అన్నమాట. మళ్ళీ ఏంది కోరిక తీరిన తర్వాత ఈ కంకణం వెళ్ళి దర్గాలో కడతారు.
గైస్ బొట్టు గిట్ట అన్ని పెట్టడానికి వచ్చినాం కార్ దగ్గరికి. అండ్
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము ఏంది బిర్యానీ అయితే పక్కా మెక్కేసేస్తున్నాము. మస్తు అయింది టేస్టీగా. ఇక చూడండి ఎంత ఉరుకులాట ఉందో వీళ్ళది.
ఒక ఆమె కూర్చుంటుంది, కూర్చుంటుంది. ఏంట్రా బాబు ఇది? ఏమైతే లబలబా మెక్కేసేస్తుంది, అస్సలు ఇంటలేదు.
సౌండ్ రాకపోవచ్చు.
సో గైస్ మేమైతే ఇప్పుడే తినేసినాం.
అంటే డబుల్ కమిటీ ఎట్లుంది? బాగుందా? మేము ఎక్కుతున్నాం మొత్తం అసలు.
పిలిచి మా అక్క వాళ్ళు ఎన్నో వదిలేసి మమ్మల్ని పోయింది గైస్.
ఇంకో
అడిగిపోయినరేమో, ఉంటే కూడా కార్ఖానే ఉంటారని అనుకుంటున్నా.
అవును, ఇక్కడ చూస్తారా మీరు? ఇదిగోండి
చల్లగా ఉంది దీని కింద, ఇది మీద ఉంది.
ఇక్కడ ఇట్లా ఉంది గాయస్, పైన చలిగా ఉంది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా కూర్చున్నారు ఇదిగోండి.
ఎంత ఉందంటే గైస్ ఈడనే ఉన్నారు గైస్, చూడండి. చెప్పకుండా చేయకుండా వస్తున్నారు, బాగా నాటకాలు ఎక్కువ అవుతున్నాయి వీళ్ళకు.
ఇక్కడ చూడండి గాయస్, అన్ని షాప్స్ ఉన్నాయండి, ఎగ్జిబిషన్ ఉంది అక్కడ.
షాపింగ్ చేస్తున్నాం, అప్పుడు కూడా మీకు వీడియో తీస్తాం.
మీకు అప్పుడు వీడియో చూపిస్తా. ఇప్పటి వరకు అయితే
ఏ అక్క మమ్మీ షాపింగ్. అమ్మమ్మ
హాయ్ హాయ్ అబ్బు. హాయ్ అబ్బు.
గైస్ నేను మా బాబాయ్ అన్ని పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తాడు.
అవును గాయస్, అసలు ఏందో ఏం అర్థం కాదు. మా ఇంకో మామ ఇక ఇక్కడ ఇన్న ఇక ఈయన
అయ్యో అట్లా కెమెరా వేయొద్దు.
చూస్తున్నారు కదా, ఇది మా తమ్ముడు waste card blue colour shirt వేసుకున్నాడు.
గైస్ ఇప్పుడైతే మేము షాపింగ్ పోతున్నాం. సో మేము అందరం కలిసి పోతున్నాం గైస్.
నిన్ను తీయకు. చిన్నది నాడు
ఎండకే తెల్లవారుతారు.
నంబర్ వన్
లెటర్స్ తీసుకోవడం మనకి
నంబర్ వన్ అంకుల్.
మేమైతే ఇప్పుడు ఇగోండి ఈ ట్రైన్ ఎక్కుతున్నాం, టికెట్ అయితే తీసుకున్నాం.
నువ్వు ఎక్కకపోతే ఎవరు ఎక్కకపోతుండే ఇప్పుడు?
ఇప్పుడు మేమైతే ఇగోండి ఇది ఎక్కుతున్నాం నెక్స్ట్ రౌండ్ కి.
నీ ట్రైన్ ఎక్కాలనుకుంటే ఫలక్నుమా గుడికి పో.
నాకు ఒక గన్నిస్తారా? ఎందుకు? కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
నువ్వు ఒకటి వీడియో.
షాపింగ్ అయిపోదామా?
కన్నయ్య గైస్ మేమైతే స్టార్ట్ అయినాం.
ఏమంత లేదు.
ఏ దిగో.
ఈడుంటది చూడు ఇప్పుడు, ఈడుంటది చూడు.
అయితే రింగ్ షాపింగ్ చేస్తున్నారు.
నన్ను ఆగం పట్టిస్తున్నారు. మేము ఆగం అయ్యింది ఆల్రెడీ.
సో గైస్ మేమైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం.
ఏదో క్లిప్ ఉంటే కదా, కింద క్లిప్ ఉంటుంది కదా. ఏం పేరు కామెంట్ లో చెప్పండి.
నువ్వేం పెట్టినావు చెప్పు.
నియాన్ బాగుందా?
ఉన్నాము. ఈ ఒక క్యారమ్ బోర్డ్, టూ కుక్క పిల్లలు, ఇవన్నీ మేము అక్కడనే కస్టమైజ్ చేయించుకున్నాం. కిచెన్స్ అన్ని చూడు. మాకు సిక్స్టీ సిక్స్టీ అన్నారు కానీ మేము థర్టీకే చేయించుకున్నాం.
మొత్తం ఈమెనే చేసింది బార్కింగ్.
మమ్మీ సిక్స్టీ అంటే.
సో గైస్, ఈ వీడియో అయితే చూసేసినారు కదా, ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ మీరు ఎప్పుడన్నా వెళ్ళారా Jahangir peer dargahకి అని కూడా కామెంట్ చేయండి. And if you like this video, please do like, share, comment and subscribe. Don't forget to click the bell icon. Bye, see in the next vlog.
ఏమని అనాలని తోచని క్షణాలివి, మలుపో ఎదురయ్యే పయనమిదా. ఆమని నువ్వేనని చేరాలని ఏ.